నమస్కారం. ఈరోజు మనం బ్రహ్మోస్ సూపర్‌సోనిక్ క్రూయిజ్ క్షిపణి గురించి, ముఖ్యంగా దాని చుట్టూ అల్లుకున్న ఆపరేషన్ సిందూర్ అనే ఒక ఆసక్తికరమైన కానీ అధికారికంగా ధృవీకరించని సంఘటన గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
దీనికి ఆధారం ఒక యూట్యూబ్ ఛానల్ సమాచారం. ఇది కేవలం ఒక క్షిపణి కథ మాత్రమే కాదు. సైనిక శక్తి, వ్యూహం, ఆ తర్వాత బిలియన్ డాలర్ల రక్షణ ఎగుమతులు ఇవన్నీ కలిపి ఉన్నాయి.
అవును, ఖచ్చితంగా. ఆధునిక రక్షణ రంగంలో ఇలాంటి ఆయుధ వ్యవస్థల ప్రాముఖ్యత చాలా ఎక్కువ. బ్రహ్మోస్ టెక్నాలజీ ముందే గొప్పది అనుకున్నా, మీరు చెప్పిన ఆ ఆపరేషన్ సిందూర్ కథనం తరువాత మార్కెట్లో దాని డిమాండు ఊహించని స్థాయికి పెరిగిందనేది ఆ మూలం వాదన.
అవును, ఆ కథనం ప్రకారం 2025 ఏప్రిల్ 22న పహల్గామ్లో ఒక దాడి జరిగింది. 26 మంది చనిపోయారట. దానికి ప్రతీకారంగానే ఈ ఆపరేషన్ జరిగిందని అంటున్నారు. సుఖోయ్ Su-30 MKI విమానాల నుంచి బ్రహ్మోస్ను ఉపయోగించి పాకిస్తాన్లోని కొన్ని కీలక సైనిక స్థావరాలు, రాడార్లను టార్గెట్ చేశారని ఆ కథనం చెబుతోంది.
తత్వం వల్ల పాక్ రక్షణ వ్యవస్థలు ఏమీ చేయలేకపోయాయని కూడా నొక్కి చెప్పారు. అయితే ఇది అధికారికంగా భారత ప్రభుత్వం ఒప్పుకోలేదు.
నిజమే. ఇలాంటి ఆపరేషన్ల గురించి ప్రభుత్వాలు సాధారణంగా మాట్లాడవు.
కానీ ఆ యూట్యూబ్ ఛానల్ వాదన ప్రకారం హోంమంత్రి అమిత్ షా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ వంటి వాళ్ళు వాళ్ల ప్రసంగాల్లో పరోక్షంగా దీని గురించి మాట్లాడారని అంటున్నారు.
ఓ, అలాగా. అంటే పరోక్ష సూచనలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఆపరేషన్ జరిగిందా లేదా అన్నది పక్కన పెడితే, ఇలాంటి ఒక వార్త ఒక దేశం యొక్క సైనిక సామర్థ్యాన్ని, ముఖ్యంగా ఒక ఆయుధ వ్యవస్థ ప్రభావాన్ని ప్రపంచానికి చూపిస్తుంది.
నిజమే. బ్రహ్మోస్ ఎందుకంత స్పెషల్ అంటే దాని సూపర్సోనిక్ వేగం, అంటే ధ్వని కంటే దాదాపు 3 రెట్లు ఎక్కువ వేగం. గుర్తించి ఆపేలోపే లక్ష్యాన్ని చేరుకుంటుంది.
3 రెట్లా?
అవును. అంతేకాదు, భూమి, నౌక, సబ్మెరైన్, విమానం ఎక్కడి నుంచైనా ప్రయోగించవచ్చు. పైగా ఫైర్ అండ్ ఫర్గెట్.
అంటే ఒకసారి లాంచ్ చేశాక దాని పని అదే చూసుకుంటుంది, అంతేనా?
ఖచ్చితంగా. లాంచ్ చేసిన ప్లాట్ఫామ్ వెంటనే వెనక్కి వచ్చేయొచ్చు. ఇది వ్యూహాత్మకంగా చాలా ముఖ్యం. వివిధ రేంజ్లు కూడా ఉన్నాయి, 290 కిలోమీటర్ నుంచి 800 కిలోమీటర్ వరకు.
అయితే ఇదంతా బాగానే ఉంది. కానీ కేవలం ఒక ధృవీకరించని ఆపరేషన్ కథనం, రాజకీయ నాయకుల పరోక్ష మాటలు, ఇవి మాత్రమే బ్రహ్మోస్ అమ్మకాలు అంతలా పెరగడానికి కారణమంటారా? దాని టెక్నికల్ గొప్పతనం కన్నా ఈ కథకి ఎక్కువ బలముందా?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, అధికారికంగా చెప్పలేదు, నిజమే. కానీ అంతర్జాతీయ ఆయుధ మార్కెట్ కొంచెం భిన్నంగా పనిచేస్తుంది. ఒక్కోసారి ఒక ఆయుధం యుద్ధంలో నిరూపించబడింది అనే వార్త, అది అనధికారికమైనా సరే చాలా పెద్ద ప్రభావం చూపుతుంది.
బహుశా ఈ ఆపరేషన్ సిందూర్ కథనాలు, రాజకీయ నాయకుల మాటలు కలిసి బ్రహ్మోస్ కేవలం పరీక్షల్లో పాసైన క్షిపణి కాదు, నిజమైన క్లిష్ట పరిస్థితుల్లో కూడా శత్రువుల రక్షణను ఛేదించగలదు అనే నమ్మకాన్ని కొనుగోలుదారులలో పెంచి ఉండవచ్చు. అంటే థియరీ కన్నా ప్రాక్టికల్ డెమోలాగా అన్నమాట.
ఓకే, అర్థమైంది.
దీనికి తోడు బ్రహ్మోస్ టెక్నాలజీ గొప్పతనం ఎలాగూ ఉంది. ఈ రెండూ కలిసి డిమాండ్ను పెంచాయని అనుకోవచ్చు.
పెరిగిన డిమాండ్ వల్ల ఆర్థికంగా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి కదా. ఫిలిపీన్స్తో 375 మిలియన్ డాలర్ల ఒప్పందం.
అవును, అది చాలా పెద్ద ఒప్పందం.
మూడు బ్యాటరీల కోసం. రెండిప్పటికీ డెలివరీ అయ్యాయట. అలాగే ఇండోనేషియాతో కూడా 200 నుంచి 350 మిలియన్ డాలర్ల డీల్ కోసం చర్చలు జరుగుతున్నాయని అంటున్నారు.
అది కూడా ఖరారైతే ఆసియాన్ ప్రాంతంలో భారత రక్షణ ఎగుమతులకు మంచి బూస్ట్ వస్తుంది.
రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్లు దాదాపు 14-15 దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయట. వియత్నాం, బ్రెజిల్, UAE, Saudi Arabia, ఇలా పెద్ద జాబితానే ఉంది.
దీనికి కారణం స్పష్టమే. ప్రదర్శితమైన సామర్థ్యం, అది కొనే దేశానికిచ్చే వ్యూహాత్మక బలం. పొరుగు దేశాలతో పోలిస్తే ఒక అడ్వాంటేజ్ కావాలనుకునే దేశాలకు ఇది ఆకర్షణీయంగా ఉంటుంది.
అంటే ఇది భారతదేశం ఒక రక్షణ ఎగుమతిదారుగా మారే ప్రయత్నంలో భాగమన్నమాట.
ఖచ్చితంగా. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఇది కీలకమైన అడుగు. మన టెక్నాలజీని మనం తయారు చేసుకుని ప్రపంచానికి అమ్మడం. ఆర్థికంగానే కాదు, వ్యూహాత్మకంగా కూడా ఇది భారత్కు మేలు చేస్తోంది.
భవిష్యత్లో దీన్నింకా మెరుగుపరుస్తున్నారట కదా? తేలికైనవి, ఇంకా ఎక్కువ దూరం వెళ్లేవి.
అవును, ఎక్స్టెండెడ్ రేంజ్ వర్షన్లు వస్తున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఒక సుఖోయ్ విమానం ఒక బ్రహ్మోస్ను మోయగలదు.
అవును.
భవిష్యత్లో ఒకే విమానం మూడు క్షిపణుల వరకు మోసుకెళ్లేలా అప్గ్రేడ్ చేస్తున్నారట. ఇది నిజమైతే మన వాయుసేన సామర్థ్యం గణనీయంగా పెరుగుతుంది.
ఒకేసారి మూడు అంటే తక్కువ విమానాలతో ఎక్కువ టార్గెట్లు.
సరిగ్గా చెప్పారు. ఆపరేషనల్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. ముగింపుగా చెప్పాలంటే బ్రహ్మోస్ భారతదేశానికి ఒక శక్తివంతమైన ఆయుధమే కాదు, ఒక ముఖ్యమైన ఎగుమతి సాధనంగా కూడా మారింది. ఆ ఆరోపిత ఆపరేషన్ సిందూర్ కథనం నిజమో కాదో పక్కన పెడితే, మార్కెట్ దృష్టిని ఆకర్షించడంలో మాత్రం పాత్ర పోషించిందనేది ఆసక్తికరం.
సరే, మొత్తంగా చూస్తే బ్రహ్మోస్ వంటి శక్తివంతమైన ఫైర్ అండ్ ఫర్గెట్ సూపర్సోనిక్ ఆయుధాలు ఒక దేశానికి బలాన్ని, ఆదాయాన్ని ఇస్తున్నాయి. బావుంది. కానీ ఇలాంటి అత్యాధునిక, దాదాపుగా స్వంతంగా పనిచేసే ఆయుధాలు ఇంకా ఎక్కువ దేశాల చేతుల్లోకి వెళ్తే భవిష్యత్తులో భద్రతాపరంగా ఎలాంటి కొత్త సవాళ్లొస్తాయి?
కానీ
వాటి నియంత్రణ గురించి, దుర్వినియోగం కాకుండా చూసుకోవడం గురించి ప్రపంచం ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా?
అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. సాంకేతికత పెరిగే కొద్దీ దాని బాధ్యతాయుతమైన వినియోగం గురించిన చర్చ కూడా పెరగాలి. ఇది ఖచ్చితంగా ఒక ముఖ్యమైన ప్రశ్న.